అనకాపల్లిలో తన ప్రచారంతో హోరెత్తిస్తున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మనసాల భరత్ కుమార్ ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఆయన బుధవారం జీవీఎంసీ ఎనభై మూడవ వార్డులో గల స్థానిక వేలుపుల వీధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. భరత్ కుమార్ చేపట్టిన ప్రచారంలో ఎంపీ సత్యవతి, ఎనభై మూడవ ward corporator Prasanna Lakshmi, Jujula Ramesh, doctor Rammurthy, Y C P శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా ఆయనకు మహిళలు హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గడప గడపకు వెళ్లిన భరత్ కుమార్ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను చేపడుతున్న ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుందన్నారు. ఓటమి భయంతోనే చంద్రబాబు ఈసీకి ఫిర్యాదు చేసి పేదలకు చేరవలసిన సంక్షేమ పథకాలను అడ్డుకుంటున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఈ ఐదేళ్లు జరిగిన మంచిని చూసిన ప్రజలు మళ్లీ జగన్మోహన్ రెడ్డిని అలాగే ఇక్కడ నన్ను ఆశీర్వదించడం ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ ఎనభై మూడో వార్డులో కార్పొరేటర్ అయినటువంటి ప్రసన్న లక్ష్మి రమేష్ గారి ఆధ్వర్యంలో ఎనభై మూడో వార్డు కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ వేల్పుల వీధిలో గడప గడపకి ప్రచారం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మా కార్యకర్తలు నాయకులు పాల్గొని ఎంపీ గారి సమక్షంలో ప్రతి గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడప నుంచి కూడా ప్రజలు చాలా మంచి స్పందన ఇస్తూ హారతులతో తిలకాలతో ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు సోమవారం జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి ఆయన నిలబెట్టిన అభ్యర్థులుగా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా ముత్యాల నాయుడు గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ మద్దతు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఏ విధంగానైతే తెలుగుదేశం పార్టీ కానీ chandrababu naidu గారు కానీ chandrababu naidu గారు కానీ కుట్రలు పన్నుతున్నారో, వాలంటీర్లతో మొదలుపెట్టి మొదట వాలంటీర్లని చేయకూడదన్నారు, వాళ్ళ వాళ్ళని వర్క్ నుంచి తీసేయాలని చెప్పారు. తర్వాత పెన్షన్ అవ్వాతాతలు కానీ వికలా
అతీతంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా దేశంలో ఎక్కడా అమలవలేని కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ జగనే రావాలని ఇప్పటికే చిన్నారులందరూ కూడా మా జగన్ మామయ్య వస్తేనే మాకు ప్రభుత్వ పాఠశాలల్లో మరి మంచి uniform, socks, bilingual text books, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం చదువులు పేద బలహీన వర్గాలకి ఉంటేనే వాళ్ళ భవిష్యత్తులో ఉన్నతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదుగుతారని ఆంధ్ర రాష్ట్రం నుంచి దేశం గర్వించదగ్గే యువత రావాలి అని చెప్పి భావిస్తూ వాళ్ళ కలల్ని నిజం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేద నిరుపేద వర్గాల తల్లులకి అమ్మ ఒడి ఇచ్చి వాళ్ళకి బిడ్డల్ని చదివించుకునే ఆర్థిక స్తోమత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలకి రైతు భరోసా ఇప్పటికే పదమూడు వేల ఐదు వందలు ఇస్తూ మళ్ళీ వచ్చే ఐదేళ్లలో పదహారు వేల ఐదు వందలు ఇంకొక మూడు వేలు కూడా పెంచి మరి చక్కటి పరిపాలన అందిస్తూ మరి దా ప్రజల్లో రైతులకి కానీ, మహిళలకి కానీ, వృద్ధులకి కానీ, వికలాంగులకు కానీ ఎవరైతే ప్రభుత్వం నుంచి ఎవరైతే బెనిఫిట్ పొందాలో అన్ని వర్గాల కోసం నవరత్నాల ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తూ ఉంటే మరి వాళ్ళ ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి ఏవేవో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజు మహిళలకి ఇప్పుడు ఇస్తానన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మరి chandrababu naidu గారికి అప్పుడు గుర్తు రాలేదా మహిళ?